ఇప్పుడు కేవలం సెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నైన్టీ నైన్ కే అప్ టు టెన్ కేజీస్ వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి చాలా మంది ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరు గ్యారెంటీలు ప్రకటించారు ఈ చేయకుండా ఉంటే బాగు మాలాగనే లాగనే ఎకరాలు ఇవ్వకుండా ఉంటే బాగు మాలాగనే లాగనే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకుండా ఉంటే బాగు మాలాగనే లాగనే ఇంటికి ఉద్యోగం చెప్తే ఇవ్వకుండా ఉంటే బాగు మాలాగనే రాష్ట్రాన్ని దోచుకొని ప్రజలు ఇబ్బంది పెడితే బాగానే ఆశించే వాళ్ళు చాలా మంది ఉన్నారు వారి ఆశల్ని నిజం కానివో మేము తప్పనిసరిగా ఆరు గ్యారంటీల్ని తప్పనిసరిగా ప్రజలకి అమలు చేసి తీరుతాం అందులో భాగంగా ఇప్పటికే రెండు గ్యారంటీలు ఈ రాష్ట్రంలో మహిళలందరినీ మహాలక్ష్మి లాగా గౌరవిస్తూ వారందరికీ ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పినటువంటి మాటని మేము శాసనసభ్యులుగా శాసనసభలో ప్రమాణ స్వీకారం తీసుకున్నటువంటి గంట లోపలనే మహాలక్ష్మి పథకాన్ని ఫ్రీ బస్సు ని రాష్ట్రంలో మొదలు పెట్టాం కోట్ల మంది ఈసారి ఈరోజు రాష్ట్రంలో ఈ బస్సులో ప్రయాణం చేస్తా ఉన్నాం గుడికి వెళ్ళొచ్చు పిల్లల్ని తీసుకొని బడికి వెళ్ళొచ్చు బంధువులను కలవటానికి వెళ్ళొచ్చు లేకపోతే ఇబ్బందికర పరిస్థితులు ఎవరైనా మన బంధువులు హాస్పిటల్లో ఉంటే వాళ్ళని చూడటానికి వెళ్ళొచ్చు ఎక్కడికి వెళ్ళినా ఈ రాష్ట్రంలో మహిళలందరూ కూడా ఉచితంగా ప్రయాణం చేసేటట్టుగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమమే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం మహిళలందరూ కల్పించాం దాన్ని దిగ్విజయంగా చేస్తాం అట్లాగే మనందరికీ తెలిసిందే వైద్య అవసరాల కోసం ఈ రోజు పెరిగినటువంటి ఖర్చులను దృష్టిలో పెట్టుకొని పది లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ప్రతి కుటుంబం అర్హత కలిగిన కుటుంబం సంవత్సరానికి పది లక్షల వరకు వాడుకునేటట్టుగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెంచాం ఇప్పటికే ఇప్పుడు చేసేటువంటి మిగతా కార్యక్రమాలు ఈ అప్లికేషన్లో చాలా స్పష్టంగా మెన్షన్ చేశాం దయచేసి మీరందరూ ఈ అప్లికేషన్ లబ్ధిదారులు కావలసినటువంటి వాళ్ళంతా ఫిల్ చేయండి కౌంటర్లో అందించండి వీటన్నిటిని కూడా భద్రపరిచి తప్పనిసరిగా మీ అందరికి అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ ఈ కార్యక్రమాలు అంది వచ్చేటట్టుగా చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని మీ అందరికీ సౌనీయంగా మన చేస్తూ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినటువంటి మీ అందరికి లబ్ధిదారులకు అట్లాగే ఈ అబ్దుల్లాపూర్ మెట్ ఈ ప్రాంతాన్ని నేను ఆ రోజు పాదయాత్రలో భాగంగా ఇక్కడ కూడా వచ్చాను ఈ గ్రామంలో కూడా పర్యటన చేసుకుంటూ పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళాం ఇక్కడ వచ్చినటువంటి సందర్భంలో ఈ ప్రాంతంలో ఉన్న అనేక మంది ఇల్లు లేనటువంటి వాళ్ళు కలిశారు కాగితాలు ఇచ్చారు అటువంటి వాళ్ళందరికి ఆనాడు మాటిచ్చాం తప్పనిసరిగా మేము వస్తున్నాం మీ అందరికి ఇల్లుస్తామని ఇస్తామని చెప్పాం చెప్పినట్టుగా వచ్చాం మీరు ఆశీర్వించే ప్రభుత్వానికి వచ్చాం మీకు మాటిచ్చినట్టుగా మేము వచ్చాం రావటమే కాదు మీ దగ్గర అప్లికేషన్ తీసుకొని భవిష్యత్తులో ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయబోతున్నా కూడా మీ అందరికి సౌనయంగా మనవి చేస్తూ కార్యక్రమాన్ని ఇంకా కొనసాగించవలసిందిగా సాయంత్రం వరకు అప్లికేషన్ తీసుకునే కార్యక్రమం ఉంది కాబట్టి కొనసాగించవలసింది సవినయంగా విజ్ఞప్తి చేస్తూ అబ్దుల్లాపూర్ మెట్ గ్రామంలో పాల్గొనడానికి మా శాసనసభ్యులు మల్లరెడ్డి రంగారెడ్డి గారు స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు సర్పంచ్ ఎంపీపీ జెడ్పీటీసీ సభ్యులు వైస్ ప్రెసిడెంట్ ఇక్కడ ఉన్నటువంటి వార్డు సభ్యులు అందరూ కూడా కలిసి